Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి Kalamkari sarees అండి. ఒరిజినల్ Pedana kalamkari ఉంటుంది కదా, ఒరిజినల్ Pedana kalamkari sarees మీకు బయట మార్కెట్లో చూసుకుంటే 800 పైన ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసి జస్ట్ ఓన్లీ 599. మన దీంట్లో స్పెషల్ ఏంటంటే 1 మీటర్ బ్లౌజ్ స్పెషల్ అండి. సారీ ఫుల్ కొలత వచ్చేసి 6.50 మీటర్ ఉంటుందండి. మీకు 1 మీటర్ బ్లౌజ్ వచ్చిందో చీర తక్కువ ఉంటుందని డౌట్ అవసరం లేదు, మనం స్పెషల్గా చేయించాం. 650 వస్తుంది 1 metre blouse special, just only 599 అండి. పోస్ట్ చార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ ఉంటుంది. డెలివరీ వచ్చేసి 1 వీక్ పడుతుంది. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. Shri Lakshmi white house, shop number వచ్చేసి 238, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీరు మెట్రోకి వస్తే విక్టోరియా మెమోరియల్ దిగండి, బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి, అక్కడి నుంచి దగ్గర ఉంటుంది. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి 1640 ఆపోజిట్. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్ మెసేజ్ చేయండి, రిప్లై వచ్చారు వెయిట్ చేయండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, only just one time offer. ఎవరైతే